Hi, hello, నమస్తే, welcome to K T V. ప్రస్తుతం మనతో పాటు second chance short film team అంతా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. ముందుగా డైరెక్టర్ గారితో మాట్లాడదాం. డైరెక్టర్ గారు, మీకు ఈ షార్ట్ ఫిల్మ్ తీయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అండ్ ముందు ఏమన్నా మీరు ఇంకా ఏమైనా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఏమన్నా రీల్స్ కానీ చేయడం జరిగిందా?
హాయ్ అండి, నా పేరు అరుణ్ కుమార్. నేను మా టీం అంతా ప్రొద్దుటూరు నుండి వచ్చాము. ప్రొద్దుటూరు లొకాలిటీలోనే మేము చేస్తూ ఉంటాము. ఈ షార్ట్ ఫిల్మ్ చేయగల గల కారణం ఏంటంటే, ప్రజెంట్ అంతా నార్మల్ లవ్ స్టోరీస్ చేస్తూ ఉంటా ఉంటారు. మ్యాక్సిమం అంతా లవ్ స్టోరీస్ చేస్తూ ఉంటారు. మేము ఆ లవ్ స్టోరీస్లోనే కొద్దిగా కొత్తదనాన్ని ప్రజలకి చూపెట్టాలని మేము ఒక చిన్న ప్రయత్నం చేసాము. ఆ చిన్న ప్రయత్నం ఎంతో పెద్దది అవ్వడంతో మేము చాలా అంటే పోను పోను ఇంకా రిస్క్ చేస్తూ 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 ఒక మూవీ లెవెల్లో స్టాండర్డ్ బయటికి రావాలని ఎంతో కష్టపడి చేశాము. మీరు ఖచ్చితంగా చూస్తే ఈ ఒక కొత్తదనాన్ని అయితే ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. అది నా ఖచ్చితంగా నా గ్యారంటీ ఉంది.
మీ టీంతో మీ కోఆర్డినేషన్ అనేది ఎలా ఉండింది? అంటే లైక్ ఏమన్నా ఇష్యూస్ అవ్వడం కానీ, లైక్ కోఆర్డినేషన్ ఏమన్నా మిస్ అవ్వడం జరుగుతుందా ఈ షార్ట్ ఫిల్మ్లో?
ఇష్యూస్ అంటే ఏం లేవండి కోఆర్డినేషన్ కంటే, ఎందుకంటే ఈ టీం కంటే అనే బదులు ఒక ఫ్యామిలీ అనొచ్చు. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసిందంతా క్రూ మెంబర్స్ అంతా నా ఫ్రెండ్సే, లైక్ నా చైల్డ్హుడ్ నుండి వచ్చే నా ఫ్రెండ్సే. సో వాళ్ళతో నాకేం ఇబ్బంది లేదు. క్రూ యాక్టింగ్ పరంగా నాకు ఈయన మీద పూర్తి నమ్మకం ఉంది. నాకు అసలు ఏ ఏం ఎఫెక్ట్ నేను అనుకున్నది ప్రతిదీ అన్న అవుట్పుట్ నాకు నాలో నేను తెచ్చుకున్నాను. లైక్ ఛాలెంజెస్ ఏమంటే అక్కడ మాకు టైం చాలా అంటే చాలా తక్కువ. లైక్ చిన్న టైంలోనే మేము ఎక్కువ వెంటనే చాలా అంటే చాలా షూట్ చేయాలి. అదొక్కటి మాకు టెన్షన్ ఎక్కువ ఉండేది. సో గాడ్ గ్రేస్ మేము అనుకున్న దానికంటే చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది.
ఈ షార్ట్ ఫిల్మ్ మీరు ఎన్ని డేస్లో కంప్లీట్ చేశారు అండ్ బడ్జెట్ ఎంత అయింది మేము తెలుసుకోవచ్చా?
ఈ షార్ట్ ఫిల్మ్ని కరెక్ట్గా సిక్స్ డేస్లో షూట్ చేసామండి.
Just six days. Oh wow,
Six days six డేస్లో షూట్ చేసా చేసాము. లైక్ దానికి బడ్జెట్ నియర్లీ ప్రీ ప్రొడక్షన్లో నియర్లీ సిక్స్టీ కే వరకే అయింది.
ఓకే.
సో టోటల్గా పోస్ట్ ప్రొడక్షన్ అంతా అన్ని టోటల్గా కలిపి నియర్లీ వన్ టచ్ అయింది.
ఈ షార్ట్ ఫిలిమ్స్లో ఏమన్నా సాంగ్స్ ఉన్నాయా?
ఆ సాంగ్స్ అంటూ ఏం లేవండి. ఈ షార్ట్ ఫిల్మ్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఈ ట్వంటీ మినిట్స్ మీరు ఒక డిఫరెంట్ టైప్, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అవుతారు. ఒక లవ్లీ రోలర్ కోస్టర్ అండి ఇది. ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారు.
లైక్ ఇది రియల్ స్టోరీనా లేదంటే ఏమన్నా మీరు థింక్ చేసుకొని రాసారా, లేదంటే ఏదైనా రియల్ స్టోరీ మీరు చూసి ఇది రాయడం జరిగిందా?
ఖచ్చితంగా ఇది రియల్ స్టోరీ అనే చెప్పాలండి. కాకపోతే ఈ రియల్ స్టోరీలో ఒక డిఫరెంట్ ఎలిమెంట్ యాడ్ చేసాము. మీరు ట్రైలర్ చూస్తే మీరు లైక్ ఎన్నో ఇన్ఫినైట్ థాట్స్ రావచ్చు, ఇది ఖచ్చితంగా ఇదే ఉండొచ్చు ఇది ఉండొచ్చు అని. I bet మీరు ఖచ్చితంగా అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఒక లైక్ ఇంకొక డిఫరెంట్ థీమ్ మీకు కనిపిస్తుంది. అసలు మీరు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అవుతారు, different kind of feel experience అవుతారు.
సార్, మీరు ఇతన్ని హీరోగా ఎంచుకోవడానికి గల కారణం ఏంటి సార్?
ఈ పర్సన్తో నేను గత ఫైవ్ ఇయర్స్ నుండి నేను జర్నీ చేస్తున్నాను. సో ఈయనలో ఉండే పొటెన్షియల్ పొటెన్షియాలిటీ నాకు మాత్రమే తెలుసు. సో అందుకే ఈయననే నేను ఫస్ట్, నా ఫస్ట్ చాయిస్ ఇతనే.
సరే, మీరు చెప్పండి హీరో గారు, మీ ఊరు అండ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు?
హాయ్ అండి, మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చాము. మేమంతా ప్రొద్దుటూరులోనే ఉంటాము.
ఓకే, ఫస్ట్ మీకు డైరెక్టర్ గారు ఈ స్టోరీ చెప్పగానే మీ ఫీలింగ్ ఏంటి?
స్టోరీ చెప్పగానే నేను చాలా ఎగ్జైట్ అయ్యా. ఆ రాహుల్ కా అనే క్యారెక్టర్ని నేనే చేయగలను నాకు బాగా అనిపించింది. ఎందుకంటే నా లైఫ్లో కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్కి దాన్ని కొంచెం రిలేటెడ్గా ఉంది. అది నేను బాగా ఫీల్ అయ్యి ఈ క్యారెక్టర్ని ఎలాగైనా చేయాలని పట్టుబడి చేశాను.
అంటే ఇంతకు ముందు మీరు షార్ట్ ఫిల్మ్స్లో నటించడం జరిగిందా అండి?
యా, ముందు త్రీ షార్ట్ ఫిలిం చేశాను నేను లీడ్ రోల్గా.
మీకు ఎలా అనిపించింది డైరెక్టర్ గారితో మీ కోఆర్డినేషన్? ఎప్పుడన్నా మీరు మీకు డైరెక్టర్ గారు ఇబ్బంది పెట్టడం జరిగిందా? సీన్ బాగా రావాలి, ఎక్కువ టేక్స్ అలా చేపించినప్పుడు జరిగిందా?
ఇబ్బంది అంటే ఏదైనా సీన్ ఒక చిన్న మిస్టేక్, ఒక డైలాగ్ చిన్న మిస్టేక్ ఉన్నాయని దాన్ని రావాలని టేకుల మీద టేకులు ఎన్నైనా కానీ పొడిచి పొడిచి పెట్టేస్తాడు అట్నే.
అండ్ మీరు హీరోయిన్తో కూడా చేశారు కదా, అప్పుడు ఏమన్నా కొన్ని ఫన్నీ సీన్స్ ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
అంటే నేను ముందు చేసే షార్ట్ ఫిలిమ్స్లో లేడీ క్యారెక్టర్ ఎవరు లేరు. నాకు అమ్మాయిలతో చేయడం కూడా చాలా కొత్త. ఆమె వచ్చినప్పుడు అసలు నేను ఆ టెన్షన్తో ఆమెతో యాక్ట్ చేయలేక ఆ రోజు అంతా ఒక హాఫ్ డే అంతా నేను టెన్షన్ పడ్డమే సరిపోయింది. నా వేలో నేను డైలాగ్ అందుకు చెప్పలేకపోతున్నా. అసలు నేను ఆ క్యారెక్టర్ కొద్దిసేపు ఇమాజిన్ చేసుకోలేక అంతా తడబడ్డం అలా అవన్నీ చేసేసాను.
ఇక్కడ హీరో గారు ఉన్నారు, డైరెక్టర్ గారు ఉన్నారు, కానీ మరి హీరోయిన్ లేరు. ఎందుకు లేరండి? అండ్ లైక్ మీరు హీరోయిన్ అప్రోచ్ ఎలా అప్రోచ్ అయ్యారు? అండ్ ఈ క్యారెక్టర్కి తనే సూటబుల్ అని మీరు ఎలా అనుకున్నారు డైరెక్టర్ గారు?
నిజంగా హీరోయిన్ మ్యాటర్ చెప్పాలంటే అదొక డిఫరెంట్ అడ్వెంచర్ అనే చెప్పాలి. లైక్ మన సైడ్ హీరోయిన్స్ ఎవరు దొరకరు, lead actors, female lead actors. So తన కోసమని నేను మా ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఎవరైనా సర్చింగ్లో ఎక్కువ వన్ డే అంతా మేము సర్చింగ్ చేసాము, ఎవరైనా ఆ క్యారెక్టర్కి సెట్ అవుతారా కరెక్ట్ అని వెతికి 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 చూసాము. బట్ ఆ రోజైతే మా కాళ్ళు నొప్పులు తప్పక ఏం లేవు. సో మేము మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసాం. అక్కడే ఆ రిటర్న్ టైంలోనే ఒక సంథింగ్ ఒక మ్యాజిక్ అయి హ్యాపెన్ అయింది. సో అదేంటంటే వేరే అతను ఒక ప్రొఫైల్ షేర్ చేశారు. లైక్ తనని మేము కాంటాక్ట్ అవ్వాం. సో తను జస్ట్ వీకెండ్స్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో జస్ట్ మేము వీకెండ్స్ మాత్రమే ఫస్ట్ టూ డేస్, తర్వాత నెక్స్ట్ వీకెండ్, తర్వాత నెక్స్ట్ టూ డేస్ అలా షూట్ చేసాము. సో అందుకే ఇప్పుడు కూడా తను ఇక్కడ రాలేకపోయింది.
డైరెక్టర్ గారు, మీరు యాక్చువల్గా హీరోయిన్ ఎత్తుకోవడానికి చాలా కష్టపడ్డా అని చెప్పారు. సో మీరు హీరోయిన్ మీకు దొరికిన తర్వాత మీరు హీరోయిన్ సైడ్ నుంచి ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఫేస్ చేస్తారా? లైక్ కొంతమంది హీరోయిన్స్ కొన్ని కొన్ని పాత్రలు మాత్రమే చేస్తారు, కొన్ని సీన్స్ చేయరని చెప్పేసి చెప్తారు. సో అలా ఏమన్నా మీ హీరోయిన్ కూడా మీకు చెప్పిన చెప్పడం జరిగిందా? అలాగే ఆమె సాఫ్ట్వేర్ అని కూడా చెప్పారు. అండ్ ఆమె చేసిన యాక్టింగ్ మీకు ఎంతవరకు నచ్చింది అండ్ మీరు సాటిస్ఫై అయ్యారా తన యాక్టింగ్తో?
యాక్టింగ్ అంటే తన ప్రీవియస్ వర్క్స్ చూశాను. అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు చెప్పినట్లే తను ఎలా చేస్తుందని నేను ఫుల్ ఒక వన్ వీక్ అంతా ఫుల్ టెన్షన్తో ఉన్నాను.
ఓకే,
లైక్ అంత రిస్క్ చేసి చేస్తున్నాం, ఎలా అవుతుందో ఏమో, ఎలా చేస్తుందో ఏమో, వచ్చిన తర్వాత ఏమైనా వేస్ట్ అవుతుందో ఏమో అని చాలా అంటే చాలా టెన్షన్. వన్ వీక్ అంతా చెప్పలేనంత టెన్షన్ ఉండింది.
లైక్ వన్స్ తను స్టెప్ ఇన్ అయ్యి ఫస్ట్ టేక్ చేసిన వెంటనే ఫస్ట్ టేకే రిస్క్ టేక్ చేశాను. లైక్ ఎందుకంటే తను పొటెన్షియాలిటీ ఏంటో నేను చూడాలని జస్ట్ ఇంప్రెస్ అయిపోయాను వెంటనే. ఇంకా నా ఇంకా గుండెల మీద చేయి వేసుకొని ఇంకా చేసేసాను ఫుల్. తనంటే తను తను కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోతే లైక్ నేనే తనని ఒక హీరోయిన్ లాగా ఫుల్ టైం పెట్టుకునేవాడిని. But bad luck.
Camera ముందు మనకు హీరో, హీరోయిన్లు అలాగే ఆర్టిస్టులు అందరూ కనపడతారు. కానీ కెమెరా వెనుక కష్టపడేవారు చాలా మంది ఉంటారు. అందులో ఒకరే ఈ ప్రొడక్షన్ మేనేజర్. వారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, నా పేరు చంద్ర, ప్రొద్దుటూరు నుంచి వచ్చాము.
మీరేం చేస్తుంటారు సార్? అంటే ఈ షార్ట్ ఫిలిం చేస్తుంటారు లేదంటే ఇంతకుముందు ఏమైనా వర్క్స్ అలా చేసి వచ్చారు?
షార్ట్ ఫిల్మ్స్ త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళతో, ఈ టీంతో కలిసి నేను జర్నీ చేస్తున్నాను వీళ్ళతో.
అసలు డైరెక్టర్ గారు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు సార్? అంటే ఇంత పెద్ద బాధ్యత మీకు కట్టబెట్టడానికి గల కారణం ఏంటి?
ఆల్రెడీ త్రీ షార్ట్ ఫిల్మ్ తీసాము. అతను నా పైన నమ్మకం ఉంచి ఇతనైతేనే చేయగలడు అని నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు.
ఓకే
సో నేను కూడా అతను తగ్గట్టుగానే అతనికి ఏమేమి కావాలో అవన్నీ సమకూర్చాను.
సార్, డైరెక్టర్ గారు మీకు ఏమన్నా అది లేదు ఇది లేదు, లైక్ ఈ కాస్ట్యూమ్ బాగాలేదు, ఈ కాస్ట్యూమ్ తీసుకురండి, ఈ లొకేషన్ బాగాలేదు లైక్ అనేసి ఏమన్నా ఇబ్బందులు పెట్టడం జరిగిందా మిమ్మల్ని?
షూట్ చేసేటప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది మేడం. డైరెక్టర్ నన్ను ఇబ్బంది పెట్టడం కాదు, నేనే డైరెక్టర్ని ఇబ్బంది పెట్టినాను. మైలవరం దగ్గర షూటింగ్ చేసేటప్పుడు వేరే కాస్ట్యూమ్ బదులు ఇంకొక కాస్ట్యూమ్ తీసుకొని వచ్చినా. అప్పుడు డైరెక్టర్ నాకేం కావాలి, నాకు ఈ కాస్ట్యూమ్ కావాలి కావాలని చెప్పాడు. నాకేం చేయాలో అర్థం కాక దగ్గరలో ఉన్న జమ్మలమడుగుకు వెళ్ళేసి మళ్ళీ తీసుకొని రావాల్సి వచ్చింది. అదైతే నాకు చాలా ఫన్నీగా అనిపించింది. పాపం డాక్ డైరెక్టర్ కూడా చాలా కోప్పడ్డాడు, ఇరిటేట్ కూడా అయినాడు ఆ రోజు. దానివల్ల టైం కూడా చాలా వేస్ట్ అయింది. ఇక్కడ మీరు డైరెక్టర్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడిగారు. నిజానికి నేనే డైరెక్టర్ని ఇబ్బంది పెట్టాను, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాను.
అండ్ అలాగే ఈ షార్ట్ ఫిలింకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన ఆర్టిస్ట్ కూడా ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సారీ అండి ఇంటరప్ట్ చేసినందుకు.
చెప్పండి.
లైక్ ఈ షార్ట్ ఫిలింకి ఫస్ట్ ఆఫ్ ఆల్లో బడ్జెట్లో చేద్దాం అనుకున్నాం.
ఓకే
దానికి బ్యాక్గ్రౌండ్ స్కోరు సపరేట్గా చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో ఉండేవన్నీ కాపీరైటెడ్వి.
ఓకే
లైక్ ఒక మూవీ ఉంది no country for old man అని. లైక్ దాంతో ఒక అసలు చిన్న మ్యూజిక్ బిట్ కూడా ఉండదు. లైక్ అది ఒక థ్రిల్లర్, కానీ ఇది మేము తీసింది లవ్ షార్ట్ ఫిలిం. ఆ లవ్ మేము ఇంకా రిస్క్ చేసి అలానే చేద్దామని నేను అలా ఉన్నాను. కాకపోతే మేము ఇన్స్టాలో మా వ్లాగ్స్ చేస్తూ ఉన్నాం, మేము బిహైండ్ the scenes ఎలా ఉంటాయని. ఆ సీన్స్ చూసి ఇతను మాకు ఇన్స్టాలో డిఎం చేశాడు. డిఎం చేసిన తర్వాత అతని ఏజ్ చెప్పాడు, ఏజ్ జస్ట్ ఫిఫ్టీనే. లైక్ ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, ఏం చేస్తాడో ఏమో అని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదు.
ఓ
సో సో పోనీలే చూద్దాం ఒకసారి ఎలా చేస్తాడో, అతని ట్రయల్ వర్షన్ ఏమైనా ఉన్నాయేమో అని అడిగాను.
హా, నిజం చెప్పాలి, అసలు చాలా అంటే అసలు అంత చిన్నవాడిని నేను అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. షార్ట్ ఫిలిం చూస్తే మీరు కూడా అసలు అస్సలు అంటే అసలు నమ్మరు. లైక్ నా వరకు నా పరంగా నా హ్యాండ్ జిమ్మర్ అని, నా నేమ్ కూడా హ్యాండ్ జిమ్మర్ అని ఫీడ్ చేశాను. ఒకసారి చూడండి.
అసలు మీరు చెప్పండి, డైరెక్టర్ గారు మిమ్మల్ని ఇంతగా పొగుడుతున్నారంటే అసలు ఈ షార్ట్ ఫిల్మ్ మీరు ఏం చేశారు అసలు ఇంతగా?
Okay, thank you. నా పేరు కనిక్సావి రెడ్డి, నేను విజయవాడ నుంచి వచ్చాను. నీ ఎంత చేశానంటే డైరెక్టర్ ఎంత చేశాననే ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే నా ఏజ్కి అసలు ఎవరు ఎవరు ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఆయన నన్ను నమ్మించి ఇవ్వడం చాలా గ్రేట్.
అసలు ఇంత చిన్న ఏజ్లో నీకు అసలు ఈ బీజిఎం స్కోర్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు అసలు?
నేను సిక్స్త్ క్లాస్ నుంచి మొత్తం ప్లాన్ చేసుకుంటూ వచ్చానండి. నేను అంటే నా లైఫ్లో ఏం చేసుకోవాలి, ఏ స్టెప్ ఏంటి, ఏం చేయాలని.
ఓకే
అప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంకా ఎఫ్ఎల్ స్టూడియో అని నాకు అప్లికేషన్ ఉంటుంది, డా అంటారు. ఆ డాలో నేర్చుకోవడం స్టార్ట్ చేశాను.
ఓకే
ఇంకా వన్స్ ఇంటర్ వచ్చాక వీళ్ళు వీళ్ళు అప్రోచ్ అయ్యారు. వీళ్ళు అప్రోచ్ అయ్యాక నేను కొంచెం ఇంకా అప్గ్రేడ్ అయ్యి లాజిక్ ప్రోకి వెళ్ళాను. ఇంకా దాంట్లో ఫస్ట్లో యాక్చువల్లీ అక్కడ ఫైనాన్షియల్లీ కొంచెం స్ట్రగుల్ వచ్చింది. లాజిక్ ప్రో అంటే అది పెయిడ్ సాఫ్ట్వేర్, కానీ నేను యూజ్ చేసిన గరాజ్ బ్యాండ్ యూజ్ చేశాను. అంటే ఫ్రీ యాపిల్లో ఫ్రీ సాఫ్ట్వేర్ వస్తుంది. ఇంకా తర్వాత ఇంకా మన డైరెక్టర్ గారే నాకు ఫ్రీ ట్రయల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, Logic Pro free trial ninety డేస్కి వస్తుంది. ఇంకా దాంట్లో మొత్తం మిక్సింగ్ అండ్ మాస్టరింగ్ చేసాం. ఇంకా మంచి అవుట్పుట్ రావాలని ఇంకా డాల్బీ అట్మాస్ ఇంటిగ్రేట్ చేసి అలా చేశాను.
మీరు ఇప్పుడు ప్రస్తుతం స్టడీస్ చేస్తున్నారా?
Studying eleventh standard.
యాక్చువల్గా డైరెక్టర్ గారిది వచ్చేసి ప్రొద్దుటూరు, మీరు వచ్చేసి ఉండేది విజయవాడలో. మిమ్మల్ని బీజిఎం స్కోర్ చేయడానికి మీ మీద అంత భారం వేయడానికి గల కారణం ఏంటి? అంటే మీరు చేయగలరని నమ్మ నమ్మినారంటారా డైరెక్టర్ గారు?
తప్పకుండా నమ్మారండి. ఎందుకంటే నమ్మకపోతే నాకు ఇంత పెద్ద ఛాన్స్ ఇచ్చేవారు కాదు. బేసికల్లీ నేను ఒక ఇంట్రోవర్ట్, యాక్చువల్లీ ఎవరితో మాట్లాడిన చిన్నప్పటి నుంచి అంతే.
ఓకే,
నాకు అంటే చదువుతున్నప్పుడు ఫస్ట్ ఇయర్లోనే మా కాలేజ్ ఫెస్ట్లో ఛాన్స్ ఇచ్చారు మ్యూజిక్ చేయడానికి. అప్పుడు కూడా నేను హెసిటేట్ చేస్తూ ఉన్నా, చేయగలనా అంటే వద్దులే అంత చూపించుకోవడం ఇది మ్యూజిక్ అంటే అప్పుడు నేను ఇలా అనుకునేవాడిని పద్దాక, అమ్మో మనం చూపించుకోవడం ఇది, మనం చూపించుకోకూడదు అలాగా అలా అనుకునేవాడిని. ఇంకా మా కాలేజ్ డీన్ వచ్చి నన్ను ఎంకరేజ్ చేశారు, అదేం కాదు you can do it అని. సో అప్పుడు మోటి వచ్చిన మోటివేషన్, ఎందుకు ఆయన చెప్పింది కరెక్టే కదా, మన టాలెంట్ని మనం అది చూపించుకోవడం కాదు దాన్ని స్ప్రెడ్ చేయడం అవుతుంది అని చెప్పి ఇంకా మోటివేట్ అయ్యాను.
ఏంటండి మా ఇద్దరి మధ్య జర్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
చెప్పండి.
లైక్ ఆ ఫస్ట్ డే నుండి లాస్ట్ డే వరకు నాకు ఒక అతను ఒక లవర్ అయిపోయాడు.
ఓకే,
అది సరే ఎలా అంటే నేను చెప్తాను. లైక్ మా మధ్య డిస్టెన్స్ ఉంది. ఆ డిస్టెన్స్ మేము ఎలా కవర్ చేసామంటే నైట్ ఎప్పుడు ఫోన్ కాల్స్ ఉండేది. లైక్ నైట్ ఎయిట్ థర్టీకి కాల్ చేస్తే ట్వెల్వ్ వన్ అట్లా అయ్యేది. ఒక సీన్ని నేను తను పదే పదే చెప్పాలి. లైక్ అతను నేను పక్క నుండి అతనికి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో అలా నేను కాల్స్లోనే ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ప్రతిదీ పిన్ టు పిన్ నేను డీటెయిల్ అతనికి చెప్పాలి. సో అందుకే ప్రతి నైటు ఇంకా ఇంకా అదే ఇంకా లవర్తో అది గంటలు గంటలు కాల్ మాట్లాడినట్టు నేను అతనితో మాట్లాడేవాడిని. సో ఎనీవే నేను అనుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగా అతను అవుట్పుట్ ఇచ్చాడు. బై గాడ్ గాడ్స్ గ్రేస్ అతను బై ఒక స్ట్రేంజర్ లాగా పరిచయం అయ్యాడు. ఇలా నా పక్కన ఇలా నిల్చున్నాడు. Thanks hand సింబర్.
అలాగే డైరెక్టర్ గారు, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, మీరు చూపించిన ట్రైలర్లో నేను ప్రొడ్యూసర్డ్ బై కింద ఏఏకే టీమ్ అని చెప్పి చూశాను. అంటే ఏంటి అంటే మీ టీంలో అంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారా లేకుంటే ఏంటి అతని మీనింగ్?
ఈ షార్ట్ ఫిలిం బడ్జెట్ చెప్పాను కదండి, లైక్ మేమంతా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చాము. లైక్ అదొక్కటి నా వల్ల బడ్జెట్ నేను ఒక్కనే నేను భరాయించలేను. సో దానికి నాకు వెనకాల నుండి సపోర్ట్ చేసింది మా ఫ్రెండ్స్. సో మేమంతా ఒక టెన్ మెంబర్స్ గ్యాంగ్ ఉంటాం. సో అతను ఒరే నీకు మేము సపోర్ట్ ఉంటాం, నువ్వు వెళ్ళురా, ఏదైనా వస్తే మేము మేమంతా ఫైనాన్షియల్లీ ఎట్లాగోలా మేము సపోర్ట్ చేస్తామని. ఇంకా వాళ్ళు వాళ్ళు ఏం కష్టపడి ఏమి ఎక్కడి నుంచి ఏం తెచ్చారో తెలియదు కానీ ఇక్కడ ఎంత వాళ్ళు ఎంత చూసుకొని వాళ్ళంతా సెట్ చేసి వాళ్ళంతా చేసి పెట్టారు. లైక్ ఎక్స్ట్రా ఎక్కువ హెవీ ఫండింగ్స్ అందుకు కావాల్సినప్పుడు నేను మా ఇంట్లో మా పేరెంట్స్ని అప్రోచ్ అయ్యాను. లైక్ వాళ్ళ నుండి నాకు ఫుల్ సపోర్ట్ వచ్చింది. సో వీళ్ళంతా నా టీం కాబట్టి ఒకటి నేను టీమ్ లాగా భావించాను. సో అందుకే ప్రొడ్యూస్డ్ బై అని ఏఏకే టీమ్ అని పెడితే దీన్ని పర్ఫెక్ట్ అండ్ రీజనబుల్ అని అనిపించింది. సో అందుకే నేను ఇలా ఏఏకే టీమ్ అని పెట్టాను. అందుకండి ఇంతమంది కలిసి ప్రొడ్యూస్ చేశారు కాబట్టి సింగిల్ నేమ్ కాకుండా ప్రొడ్యూస్డ్ బై ఏఏకే టీమ్ అని పెట్టడం కరెక్ట్ అనిపించింది, అలానే చేశాను. సో ఇక్కడ నా ఫ్రెండ్ వచ్చాడు, మా టెన్ మెంబర్స్లో ఒకడు వచ్చాడు. అతను చాలా అంటే చాలా హెల్ప్ చేశారు, మిగతా వాళ్ళు చేయలేదు కానీ అతను మిగతా వాళ్ళు అంతా స్టడీస్ వల్ల ఎగ్జామ్స్ వల్ల రాలేకపోయారు.
సరే అయితే డైరెక్టర్ గారు మీ ఫ్రెండ్కి ఒకసారి మైక్ ఇవ్వండి, నేను మరిన్ని విషయాలు అడుగుతాను. సరే ఇప్పుడు మీరు చెప్పండి డైరెక్టర్ ఫ్రెండ్ గారు, అసలు మీ ఫ్రెండ్ను నమ్మి మీకు అసలు ఎలా హెల్ప్ చేయాలనిపించింది? చాలా వరకు ఫేక్ ఫ్రెండ్షిప్ ఉన్నారు, అంటే లైక్ ఓ మన ఫ్రెండ్ బాగుపడుతున్నాడన్నా ఇలా ఉంటున్నాడని చెప్పినా ఎవరు హెల్ప్ చేయరు, మీకు ఎలా హెల్ప్ చేయాలనిపించింది?
అంటే మేము అందరం ఒక టెన్ మెంబర్స్ ఉంటాము.
ఓకే,
ఎల్కేజీ నుంచి ఇప్పటి వరకు కలిసే ఉన్నాము. మేమందరం స్టడీస్ ఏదో ఒక జాబ్ చేసుకొని అయిపోయేసుకొని జాబ్ చేసుకుందాం అనుకున్నాము. కానీ మాలోంచి ఒకడు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కేటగిరీలోంచి వెళ్ళాలి, నేను వేరే అందరిలాగా జాబ్ కాకుండా వేరే యాంబిషన్ చేసుకున్నానని డైరెక్షన్ ఎంచుకున్నాడు. ఫైనాన్షియల్గా అంటే అతనికి అంత డబ్బులు ఎవరు లేదు, ఫైనాన్షియల్గా వేరే వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు అంత లేరు. ఇంకా మేమే ఫ్రెండ్స్ ఎంతో కొంత వేసుకొని తలా ఇంత ఆడికి అయిపోయి చేసుకున్నాం.
అది చాలా గ్రేట్ అండి. అండ్ మీరు మొత్తం టెన్ మెంబర్స్ ఫ్రెండ్స్ అన్నారు కదా, మీ ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయితే అండ్ వచ్చే ఫన్ వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ మీ మధ్యలో ఏమన్నా ఒక ఫన్నీ మూమెంట్ ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
ఫన్నీ మూమెంట్ అంటే డే వన్ షూటింగే, ఎవరం టిఫిన్ చేయకోకుండా షూటింగ్ షూటింగ్ స్పాట్కి వచ్చేసాము.
ఓకే,
అక్కడ డైరెక్టర్ వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్కి చెప్పాడు, వెళ్ళి టిఫిన్ తీసుకురండిరా అందరం తిందాము మళ్ళీ అని దోశలు చెప్పాడు. వాళ్ళు దోశలు తీసుకొచ్చుకున్నారు, కానీ మాకు పిలిచుకోకుండా వాళ్ళు వెళ్ళేసి ఆ తెచ్చుకున్న దోశలన్నీ తినేశారు.
ఫైనల్గా మ్యూజిక్ డైరెక్టర్ గారు మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఈ ఫీల్డ్లోనే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు లేదంటే మీ జాబ్ లైక్ ఏమైనా జాబ్ చేయాలనుకుంటున్నారా, లేక మీ ఏం ఏంటి ఒకసారి మాకు చెప్తారా?
నా ఏమంటే ఏరోస్పేస్ ఇంజనీర్ అండి. చిన్నప్పటి నుంచి నాకు స్పేస్ అంటే ఇష్టం. సో నాకు టెక్నాలజీని మ్యూజిక్లో ఇంప్లి చేయాలి ఇంప్లిమెంట్ చేయాలని ఒక చిన్న ఆశ.
అచ్చా,
లైక్ చాలా సైన్స్లో మన ఫిజిక్స్లో చూసుకుంటే చాలా వరకు మ్యూజిక్ మ్యూజిక్ చాలా వండర్స్ చేయొచ్చు. అలాంటిది మనం ఒక సైన్స్ అండ్ మ్యూజిక్ని కలిసి ఒక టెక్నాలజీలా ఒక బిల్డ్ చేస్తే it will be a super invention. And ఇంకోటి మా పేరెంట్స్, నా అసలు యాక్చువల్లీ మా ఏజ్కి బాగా రుద్దేస్తూ ఉంటారు ఈ పాటికల్లా ఐఐటి, ఎన్ఐటి అటువైపు బాగా రుద్దేస్తూ ఉంటారు. బట్ నేను అఫ్కోర్స్ నాకు కూడా ఐఐటికి వెళ్ళాలని ఆశ ఉంది. అది ఇది బ్యాలెన్స్ చేయడానికి కారణం మా పేరెంట్స్. మా పేరెంట్స్ సపోర్ట్ లేకుండా అసలు నేను వచ్చి అసలు ఇంత మ్యూజిక్ నేర్చుకునేవాడిని కాదు ఫస్ట్.
మీరు చెప్పండి, యాక్చువల్గా మీరు ఇంతకుముందు త్రీ ఫోర్ షార్ట్ ఫిల్మ్లు యాక్ట్ చేశారన్నారు కదా, మీరు ఇలాగానే ఇంకా కొంచెం పెద్ద సినిమాలో వెళ్ళే ఛాన్స్ ఉందా లేదంటే ఏమన్నా జాబ్ చేయాలని అనుకుంటున్నారా?
జాబ్ అంటే జాబ్ ఏం లేదు, మాకు ఒక ఫ్యామిలీ బిజినెస్ ఉంది, మేము అది చూసుకుంటూ ఉంటాం. మేము ముగ్గురం ఒక టీం. ఇంకా మేము ఆ షార్ట్ ఫిలిం తీస్తా సినిమా ఇండస్ట్రీకి వెళ్తామో వెళ్ళమో తెలియదు, కానీ వెళ్ళేంత వరకు మా ప్రయత్నం మటుకు ఆగదు. మేము సినిమా ఖచ్చితంగా తీస్తాం, జనాలకి తీసుకెళ్ళి మేమేంటో మేము అందరికీ చూపించుకుంటాం.
సరే డైరెక్టర్ గారు, ఫైనల్గా మీరు చెప్పండి, మీరు కూడా ఇదే ఫీల్డ్లోనే ఉండాలని అనుకుంటున్నారా లేదంటే ఏదైనా జాబ్ కానీ స్టడీస్ కానీ చేయాలనుకుంటున్నారా?
సో సపరేట్ ఇంకో ఆలోచన అంటూ ఏం లేదు. లైక్ లైఫ్ ఆర్ డెత్ ఖచ్చితంగా డైరెక్షన్ ఫీల్డ్ మీదే. ఈ టాలీవుడ్లో లేని కొత్త డిఫరెంట్ థీమ్స్ మేము చాలా ట్రై చేస్తున్నాం. లైక్ అది జరుగుతుందో జరగదో కానీ మా ప్రయత్నం మాత్రం ఎప్పటికీ ఇలానే ట్రై చేస్తూనే ఉంటాము. సో ఇందాక మా యాక్టర్ లీడ్ యాక్టర్ చెప్పినట్లు అది ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుంది.
అండ్ డైరెక్టర్ గారు, మీరు తీసిన షార్ట్ ఫిల్మ్ ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతుంది అండ్ ఏ డేట్లో రిలీజ్ అవుతుంది అండ్ కొంచెం ఆడియన్స్కి చెప్పండి.
ఈ షార్ట్ ఫిలిం మా యూట్యూబ్ ఛానల్లో ఏకే వీడియోస్ అనే యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరందరూ మా షార్ట్ ఫిలింని చూడాలి. చూసి చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి షార్ట్ ఫిలింని మీరు ఎప్పుడు చూసిండరు అని ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవుతారు.
ఛానల్ నేమ్ గుర్తుంది కదా, A A K videos.
Thank you.
చూసారు కదండి, ఇది ఇవాళ సెకండ్ ఛాన్స్ షార్ట్ ఫిల్మ్ టీమ్తో చిట్ చాట్. మరో చిట్ చాట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.